హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఈరోజు వీడియో మా ఆడపడుచు మనవడండి, పుట్టినరోజు అండి. అబ్బాయి పేరు అరవింద్, బీటెక్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాడు గుంటూరులో. అనాథ ఆశ్రమానికి 40 మందికి వంట చేశారండి. ఈరోజు వాళ్ళకి వంట చేసి పెడుతున్నారు. వంట అయిపోయింది. ఏమేం చేశారో చూపిస్తాను రండి. ఇగోండి సాంబారు, సేమియా, సగ్గుబియ్యం, చికెను, గోంగూర చట్నీ 40 మందికి అండి. ఇగో రైస్ అండి, ఇగో నిమ్మకాయ మజ్జిగ అండి. ఇప్పుడు పుట్టినరోజు చేసే ఆ అబ్బాయి వాళ్ళ అమ్మండి. ఇదిగోండి, చెప్పండి మా అబ్బాయి పుట్టినరోజు చేస్తున్నా అని.
హాయ్. నువ్వు చెప్పు, నేనేం చెప్పనమ్మా.
చూడు, చెప్పకపోతే మళ్ళీ. అది వాళ్ళ బాబు పుట్టినరోజేనండి, దానికోసం భోజనాలండి.
చేద్దాం
అక్కడికి వెళ్ళి మేమే పెట్టొస్తామండి. అక్కడ కూడా చూపిస్తామండి మీకోసం. ఆటోలో పెట్టుకుంటున్నామండి మొత్తం లగేజీ. వీళ్ళు ఏదో ముచ్చట్లు చెప్పుకుంటున్నారండి మంచి బిజీగా. ఈ వీడియో చూసి వాళ్ళకి అర్థమైద్దండి ఏం చెప్పుకుంటున్నారు, ఎవరి మీద చెప్పుకుంటున్నారో కూడా తెలుసుద్ది.
ఇది పట్టుకోవచ్చు, ఖాళీ
ఇదిగోండి మొత్తం ఆటోలో సర్దేశాము.
టిఫిన్లో ఇంకేమన్నా గిన్నె అయితే గిన్నె గిన్నె పెట్టేయచ్చుగా. రండి రండి. ఈమె పట్టుకోవద్దు, ఇది పైకి
చెయ్యొచ్చు లక్ష్మి.
శక్తి ఏమన్నా సాంబారు అన్న, సాంబారు కూర.
ఏమన్నా సాంబారా?
అయ్యో
వెళ్ళేది తుమ్మల చెరువు అండి. మేము 3 కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడ నుంచి.
ఉంటాయి.
అంతేగా 3 కిలోమీటర్లు ఉంటుందా? 3 కిలోమీటర్ల దూరం వెళ్తున్నామండి. వెళ్ళిన తర్వాత చూపిస్తానండి మీకు, చూడండి మంచిగా.
అటు
ఆశ్రమం దగ్గరికి వచ్చామండి. సాంబారు చింది మీద పడ్డాయండి.
నా మీద కూడా పడ్డాయి, నేను చూసుకోవాలా?
అందరు మన కోసం ఎదురు చూస్తున్నారండి.
ఏమ్మా తాత?
ఇప్పుడే పెడతారండి.
పెడతాం. ఈ రూమ్లు అనుకుంటా అండి. ఏం రూమ్లో మరి అడిగి తెలుసుకోవాలి మనం, ఏం రూమ్లు అవి. మామూలుగా ఆఫీస్ రూమ్లు లాగా అట్లా ఉన్నాయండి.
ఉన్నారమ్మా? బెడ్ల మీద కూడా ఉన్నారా? అవి ఖాళీయా ఉన్నారా?
పింఛను పోయారా?
పింఛన్ కోసం వెళ్ళారా? ఊరు వెళ్ళారా? ఎంతమంది ఉన్నారు మరి?
ఇక్కడ.
40 మంది. అదే.
40 మంది ఉన్నారా?
ఏం చేస్తున్నావా?
ఏ ఊరు మీది?
ఈ ఊరేనమ్మా.
ఈ ఊరేనా? మీ ఇద్దరు ఇక్కడే ఉంటారా?
ఆహా.
ఇద్దరు ఉంటారా? పిల్లలు
అయ్యా.
పిల్లల దాచిపోయినారు.
సరే, కొద్దిగా నాది.
దాచపల్లిలో ఉంటారా? మరి పిల్లల కాడ ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళ మరి పిల్లలకి ఉద్యోగం,
సరే అయ్యా.
ఆ, ఆ.
చదువుకుంటున్నారు. అందుకని మేము ఈడ ఉంటున్నాం.
తుమ్మల చెరువు కాడ.
పిల్లల కాడ ఉండకుండా వాళ్ళు చదువు కోసం, పిల్లల్ని చదివించుకోవడం కోసం వెళ్ళారా వాళ్ళు?
ఎలా రేపు పోతున్నా గుంటూరు.
ఇంకెవరు లేరని మీరు ఇక్కడ ఉంటున్నారా?
రేపు స్కానింగ్ అది తీసుకోవాలి.
అంతేనా?
అంతేనమ్మా. డబ్బులు ఇవ్వాలా?
ఇబ్బంది ఏమి లేదుగా పిల్లలకి నుంచి?
ఏమి లేదు, ఏమి లేదు.
మీరు కావాలని వచ్చి ఉంటున్నారు.
నాకు ఆయాసం.
ఆహా, ఇక్కడ కాదు, మీకు పిల్లలతోటి ఏమన్నా ఇబ్బంది ఉందా?
ఏమి లేదు.
ఏమి లేదు.
ఏమి లేదు. డబ్బులు కట్టుందా?
మీరు అక్కడ ఉండటానికి లేదని ఇక్కడికి వచ్చి ఉంటున్నారు.
అప్పుడే లేదమ్మా.
ఏమి లేదు.
మరి ఇక్కడ ఏమన్నా డబ్బులు ఇవ్వాలా ఉండటానికి?
లేదు, లేదు.
లేదమ్మా, లేదు.
ఏం లేదు, ఊరకనేనా?
లేదు. ఊరికే బాగానే చూస్తున్నారు, బాగానే ఉంది, నిమ్మలంగానే ఉన్నాం.
నిమ్మలంగానే ఉన్నారు. మంచిగానే పెడతారా ఫుడ్ అది?
నాకు ఆరోగ్యం బాగలేదమ్మా.
ఆ,
నాకు ఆయాసం అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు నేను గుంటూరు పోవాలా.
ఆ,
అది మరి ఇక్కడ కరాలపాడు ఆసుపత్రి చూస్తారా?
ఆ.
ఏమా?
ఆ, అడగండి మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఇక్కడ ఇప్పుడు ఇది మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడ బాగా చూస్తారు, ఎక్కడ డబ్బులు తక్కువలో చూస్తారు, వాళ్ళని అడిగితే తెలిసిద్ది.
అదే.
లేదంటే మేమైనా అడిగి చెప్తాంలే.
చెప్పండి అమ్మా.
ఆ, ఫ్యాన్లు అవి బాగానే తిరుగుతున్నాయా?
బాగానే ఉన్నాయమ్మా,
బాగా.
ఉమ్, పోనీలే.
పర్వాలేదు.
చక్కగా ఒక్కొక్కళ్ళు పడుకొని నిద్రపోతున్నారండి. ఈ ఖాళీగా ఉన్న బెడ్డులు వాళ్ళు పింఛన్ తెచ్చుకోవడానికి ఊరెళ్ళారంట, అందుకని ఖాళీగా ఉన్నాయంట. ఉన్నోళ్ళు ఒక 40 మంది ఉంటామని చెప్తున్నారు.
ఏమో ఏదన్నా కానీ నేను
పింఛను మీరు ఇళ్ళకెళ్ళి తెచ్చుకోవాలి, ఇక్కడికి రావా?
వచ్చేవాళ్ళు వస్తారు, లేకపోతే
మరి నెల నెల వెళ్ళాలంటే ఇబ్బంది కదా మీకు?
నేను రేపు
ఏ ఇబ్బంది
ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. వెళ్ళి తెచ్చుకుంటారా? మరి తెచ్చుకున్నావా నువ్వు? ఏ ఊరు? పిన్నెల్లా? ఆహా. ఎన్నాళ్ళు అవుతుంది నువ్వు ఇక్కడ జాయిన్ అయ్యి?
ఈరోజే.
3 నెలలు అయిపోయింది.
3 నెలలు అవుతుందా? ఆహా. బాగానే ఉందా అన్నం అది?
రేపు అన్నావు కదా మరి.
వస్తారా మరి నీకోసం ఎవరన్నా చూడటానికి?
పిల్లలు వస్తారు.
పిల్లలు వస్తారా?
ఇవాళ మా అబ్బాయి
హుహు. ఏం పేరు మీ పేరు?
ఎక్కుదాము ఎక్కుదాము.
వెంకటమ్మ. రుక్మిణమ్మ. ఆహా! రుక్మిణమ్మ అంటండి.
ఈ డబ్బులా?
ఈ డబ్బులే.
మీదే ఊరమ్మా?
అదే జాతకాడే.
జానపడా? ఆహా! మీరొచ్చి ఎన్నాళ్ళవుతుంది?
మేము వచ్చి 7 ఏళ్ళు వెళ్ళిపోయాం.
7 సంవత్సరాలు అయిపోయిందా? ఆహా! వస్తా ఉంటారా పిల్లలు చూడటానికి బానే?
పిల్లలు ఎందుకు, నేను పోతున్నా కదా నెల నెలకి పింఛను.
ఆహా! పింఛన్ కోసం వెళ్ళి వాళ్ళని చూసొస్తావా? వెళ్ళినప్పుడు ఉంటావా మరి ఒక రోజు, 2 రోజులు?
ఎమ్మటే వస్తా డబ్బులు తీసుకొని.
డబ్బులు తీసుకోవటం రావటమే. మరి ఏం చేసుకుంటున్నావు ఆ డబ్బులు?
అమ్మో, 1000 రూపాయలు కట్టాలా
ఆ!
అందులో
ఆ!
నెలకి?
వీళ్ళకి నెలకి రూ. 1000 కట్టాలా? ఆ!
అందరు మొత్తం.
ఆ!
1000 రూపాయలు తీసుకుంటారు.
ఆ! రూ. 1000 కట్టి.
అన్నం పెట్టే వాళ్ళకి ఇయ్యాలా.
1000 రూపాయలు లేవు, ఏం లేదులేండి.
ఆ!
ఇంకా మా ఖర్చులు, మందులు, ఇంకా ఇది చేసుకునేది ఏడా, మిగిలేది ఏడమ్మా?
హ్మ్. ఆ!
మిగలటం లేదేం లేదు.
హ్మ్. మరి మీ మందులకి అయ్యన్నా సరిపోతాయా అయి?
ఇంకా అయ్యే సరిపెట్టుకుంటాం.
హ్మ్.
ఇంకా అది.
పెట్టుకున్నారు అనుకుంటా.
చక్కగా దేవుడి బుక్స్ అయన్నీ సర్దుకుంటా ఇవన్నీ చదువుకుంటారండి. ఏమైందమ్మా?
లేదు.
ఆ!
అదే మెంటల్ అయిందంటే
తనకి హెల్త్ బాగోదంటండి.
లేదు.
మందులు అవి వాడతాంలే మేము విడిగా.
నన్ను కలపాలని గెల్లి
అందరూ కూడా మగవాళ్ళు ఉంటారు, వీళ్ళు బాగుండాలి, అందరు బంధువులు.
సరే.
ఆ! తనకి పాపం అర్థం కాదంటండి.
నమస్కారం అమ్మ.
ఆ! నమస్తే, వందనాలమ్మా. ఎట్టుంది మీకు బానే ఉందా ఇక్కడ?
బాగానే ఉంది.
ఆ! మీరు జాయిన్ అయ్యి ఎన్నాళ్ళవుతుంది?
మేము 3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుందా? ఆ! పిల్లలు ఎంతమంది మీకు?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి.
హుహు. బానే ఉన్నారా అందరూ?
బాగానే.
వచ్చి వెళ్తా ఉంటారా మీకోసం? ఈ ఖాళీ అన్నీ ఊరెళ్ళారా?
ఊరు.
పింఛన్ల కోసం వెళ్ళారు అందరూ? పిల్లిని కూడా పెంచుతున్నావా? ఆ! పిల్లి కూడా చక్కగా బొబ్బుందిగా. అదిగో పిల్లండి చక్కగా పడుకుంది. ఆ! తీసుకుంటున్నా. పిల్లిని తీసుకో అంటుందండి. అది కూడా చక్కని ఓ పక్కన పడుకుంది చక్కగా.
చూడు.
వెరైటీలు ఏమన్నా ఉంటాయమ్మా మీకు? ఏమన్నా వెరైటీలు పెడతా ఉంటారా? ఆ! చికెన్ అదే కావాలంటే ఎట్ట పెడతారు?
పెడతాం.
వారం వారం పెడతారా? నెలకు ఒకసారా?
వారం 2 వారాలకి ఒకసారి.
వారానికి, 2 వారాలకి. ఫుడ్ అయితే బాగుంది. ఆ! పోనీలే.
సాంబార్.
ఇగండి అన్ని రూములు.
చెట్లు చెక్క.
మనం ఎప్పుడైనా దగ్గరికి రాలా, మన దగ్గర అంటే మన దగ్గర.
ఎవరి కొట్లో అనిపించుకోవాలా?
ఇదండి ఫైనల్గా ఆశ్రమం. పాపం వాళ్ళే ఇంకొకళ్ళకొకళ్ళు తోడు,
అంతేనమ్మా.
ఒకళ్ళకొకళ్ళు సాయం. అందరూ ఊరెళ్ళారంటండి పింఛన్ల కోసం. అంటే అమ్మ గది ఎట్టా ఎంతమందికి ఒక గది ఇది?
జతకు కదండి.
ఇద్దరికి ఒక గదా? చూడొచ్చా?
చూడు.
ఇద్దరికి ఒక గది అంటండి. గదిలో కూడా 2 మంచాలు ఉన్నాయి ఎవరి వాళ్ళకి. వీళ్ళు తెచ్చుకున్న పెట్టెల బట్టలు వేసుకోవడానికి ఒకటి, ఏమైనా పెట్టుకోవడానికి అరుగులు. లోపల కూడా చెరొక మంచం ఉందండి, బయట కూడా చెరొక మంచం ఉంది. మొత్తానికైతే బాగుందండి, వసతి అయితే బాగుంది.
నా వస్త్రైతే బాగుందండి.
ఖాళీ ప్లేసు,
స్నానం చేయటానికి, బట్టలు ఉతుక్కోవటానికి, లీటర్లకి బాగా వసరెత్తుకుంది.
వసతి బాగుంది.
బాగుందండి, బాగానే ఉంది.
బాగుందండి.
కడుక్కో సరే, కాళ్ళు చేతులు కడుక్కో.
అన్నం తీసుకుంది. ఇది అన్నం ప్లేట్లు అన్నం తినండి. అవతల అవతల
అసలు పెట్టింది కన్నంలో ఇదే ఉపయోగం.
ఇది కాదు, అసలు అది పోరగాడు తెలియక పెట్టింది.
నేను ముందు వెళ్తా ఉండు, నువ్వు అన్నం పెట్టు.
అన్నీ వడ్డించండి. ఆ గోంగూర పెట్టినా అరటిపండు పెట్టొస్తా నువ్వు.
ఇప్పుడు ఎందుకమ్మా అరటిపండు లాస్ట్లో అయితే
ఎంత
లాస్ట్లో అవుతుంది అరటిపండు.
ఇంకో ప్లేట్
నువ్వు తింటావా?
కొంచెం కొంచెం వేయండి గోంగూర.
బాగా.
వస్తుందిలే, కొంచెం వేయండి. ఉందా?
వద్దులే.
ఉందా? ఆమె ఇందాక ఆమె తీసుకుంది కూర. కూర్చోడు కూర్చో.
ఆకు
కొంచెం కొంచెం పెట్టండి, తర్వాత రెండోసారి ఆగం చేసుకో.
మళ్ళీ పెడదాం. మరి ఏంటి మగాళ్ళు ఉంటారు అక్కడ రాలేదా?
మగాళ్ళు ఎవరు లేరు ఇంకా?
ఏంటి ఎవరు లేరు?
రాలేదండి,
15 మందే కదా.
పిక్నిక్ వెళ్ళిపోయినారు.
మంజు తే క్యాన్ తే అమ్మా. మరి ముచ్చట ఇప్పుడు నువ్వు అన్నం పెట్టినా ముచ్చట నీకు పని అయ్యేదానికి తీసుకో.
చెప్పు.
చికెన్ తింటారుగా?
అన్నీ తింటారు, ఏం బాధ.
అబ్బాయిది పుట్టినరోజు, అందరూ చెప్పండి అరవింద్ పేరు. చెప్పండి అందరూ.
చెబుతా చెబుతా, అన్నం
అరవింద్
అబ్బాయి బాగా చదువుకొని
తినేటప్పుడు చెబుతాను. అప్పుడే తినర్లే వాళ్ళు.
బాగా చదువుకోవాలి.
బాగా ఉద్యోగం వస్తే ఇంకా ఇట్లాంటి ఇంకా చేస్తాం.
బాగా చదువుకోవాలి, అందరూ ఆశీర్వదించండి.
వాళ్ళ తర్వాతనేనమ్మా మనం, మన పిల్లల తర్వాతనే ఏం తర్వాత.
చెప్పండి ఒకసారి.
చికెను
అందరు తింటారు వేసి, మంచిగా అందరు తింటారు వేసి.
అన్నదాత సుఖీ బావా.
అన్నదాత సుఖీ బావా అట్నే అమ్మ.
మళ్ళీ వేస్తారు, అడగండి కాకుండా.
పుట్టినరోజు బాబుకి శుభాకాంక్షలు.
అరవింద్ బాగా చదువుకోవాలి అయ్యా అని చెప్పండి.
బాగా చదువుకోవాలా, అవరిందుకు శుభాకాంక్షలు.
సాంబార్ పోసుకుంటావా? గుజ్జైనా కొంచెం.
అరవింద్ రాలా చదువుకుంటున్నాడు.
ఏమకంటే సాంబార్ తీసుకురా.
అత్త అరటిపళ్ళు కూడా పెట్టు. పెట్టేయి.
పెరుగు
కొంచెమేనమ్మా, కొంచెమేనమ్మా. అత్త అందరికి పెట్టేయి ఒక్కొక్కటి, తలా ఒకటి.
చికెన్ తింటావుగా? తిను, తింటావుగా?
అక్క సాంబార్ తీసుకురా, ఒక తిందంట చికెన్.
తెచ్చింది తెచ్చింది తెచ్చింది.
తింటావుగా విజయ?
చాలు చాలు చాలు.
వచ్చి అక్కడ ఇంకొక అమ్మమ్మ ఎవరు ఉంది, నడవలేనుంది.
నడలేని వాళ్ళు చేసుకుని పెడతారులే, వాళ్ళే పెడతారు.
వాళ్ళే పెడతారు. పక్కన పట్టుకోండి, వాళ్ళ తర్వాత తింటారు.
చికెన్ వద్దా? సాంబార్ తెమ్మంటారా?
సాంబార్ వేసానా? సాంబార్ తీసుకురా అమ్మాయి ఒకటి.
నీకు ఇష్టం లేకపోతే కూర్చో, నువ్వు తృప్తిగా తిను ఎక్కడైనా కానీ.
కూర్చోమ్మా.
సరే సరే. అమ్మ చికెన్ తింటారా వాళ్ళిద్దరు? తింటారుగా.
విట్టాకులు చూపిస్తున్నావా?
పెడతారని పెట్టుకుంటావు ఇప్పుడు, పెట్టుకోవాలి తీసుకెళ్తావు అందరూ.
ఇంక చాలే.
మళ్ళీ వీడియో ఎక్కువ అవుతుంది సర్లే.
రెండు అడుగులు పోండి. ఆ పెద్ద
వెయ్యక్క
చికెన్ వేసుకో.
సాంబార్ వేసానా?
5 నిమిషాలు.
నీళ్ళ మట్టికే రెండు చెప్పేసి.
ఇలా వెళ్ళేటప్పుడు చూద్దాం. ఇంతే ఇచ్చారు. సగ్గుబియ్యం కూడా గ్లాసులో పెడదాం వాళ్ళిద్దరికి.
అవి తర్వాత పోదాం, ముందు
ఇద్దరేగా తీసుకెళ్దాం.
ఇద్దరేగా
ఇద్దరికే మళ్ళీ మళ్ళీ ఎందుకులే.
వాళ్ళు తినేసరికి సరిపోద్ది అందుకని అంటున్నా.
సగ్గుబియ్యం గ్లాసులో పోస్తే కప్పులు వచ్చినాయి.
పోసేసిపోయినా
గ్లాసులో
ఇవి పెట్టారా?
అంటే
ఇస్తాడు ఇస్తున్నా వాళ్ళకి వెళ్ళాలిగా.
ఎట్లా ఇస్తల్లో వద్దు, ఇస్తల్లో పెట్టుకుని మామూలు చేతిలో పట్టుకొని, చేతుల్లో పట్టుకొని పోతులే మళ్ళీ ఎందుకు.
అక్కడికి ఎత్తుకెళ్ళాలిగా ఇది ఎప్పుడు.
ఆపే రమక్క
ఇంతలో గ్లాసులో పోతావా అది?
నేను వస్తాను.
ఏందొక్కను.